Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. janthikalu అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కానీ, మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు టైంపాస్ కానీ ఇట్లా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే హ్యాపీగా తినేసేయొచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ నేను చెప్పిన కొలతలతో కనుక ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాము. నేను రైస్ అనేది నీట్గా క్లీన్ చేసి బాగా ఎండలో అయితే ఆరబెట్టుకున్నాను. మిల్లులోకి వెళ్ళి చక్కగా క్లీన్గా పట్టించుకొచ్చుకున్నాను. ఎక్కడా ఉండలేమీ లేకుండా జల్లించుకుని అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే నేను త్రీ కప్స్ అయితే తీసుకుంటున్నాను. బియ్య పిండి త్రీ కప్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే శనగపిండి ఇక్కడ చూడండి, శనగపిండి కూడా ఒక టూ కప్స్ అయితే తీసుకుంటున్నాను. త్రీ కప్స్ బియ్య పిండికి టూ కప్స్ అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అన్నీ దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇట్లా ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. రుచికి సరిపడినంత వేసుకోండి మీరైతే. నాకైతే వన్ స్పూన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. వన్ స్పూన్ అయితే పసుపు, వన్ స్పూన్ కారం, నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. నేను కంపల్సరీగా వేసుకుంటాను ఇవైతే. ఇప్పుడైతే కొంచెం వాము చక్కగా వీటినైతే వీటిల్లో కొన్ని రాళ్ళు అనేవి ఉంటాయండి, నీట్గా తీసుకుని క్లీన్ చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ని హీట్ చేసి ఇలా అయితే మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకున్నాను చూడండి. ఈ లోపు అయితే నేను హాట్ వాటర్ని బాగా బాగా మరిగించాను. మరిగించి ఇప్పుడైతే దీనిలో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసి కొంచెం కొంచెంగా తీసుకుని సరిపోను కలుపుకోవాలి. చేయి పెట్టి కలిపితే కాలుతుందండి. ఇలా గరిటె తీసుకుని చక్కగా ఇలా అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తా ఇలా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కలుపుకోవాలండి. చక్కగా ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే జంతికల గొట్టంలోనికి దీన్ని సరిపోను ఈ విధంగా అయితే ఇట్లా తీసుకుంటున్నాను. జంతికల గొట్టంకి కొంచెం అయితే ఆయిల్ అప్లై చేశాను. అప్లై చేసి దీనికి సరిపోను ఈ విధంగా అయితే దీనిలో పెట్టేస్తున్నాను. దీన్ని ముందుగా ప్రిపేర్ చేసుకుని ఇలా అయితే సిద్ధం చేసుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలాంటి హోల్స్ ఉన్న గరిటె అయితే ఇట్లా తీసుకుని దీని మీద అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయ్యింది చూడండి. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ janthikalu వేసుకోవడం కుదరని వాళ్ళకి ఈ విధంగా వేసుకుంటే చక్కగా వస్తుంది. లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూడండి, చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, నేను మొత్తానికి చక్కగా మొత్తం ఫ్రై చేసుకుని అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదండి, ఇదే పిండితో కూడా నేను కొన్ని గట్టి పకోడీ కూడా ప్రిపేర్ చేశానండి. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది మరొక వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి నిల్వ కూడా ఉంటాయి, ఒక థర్టీ డేస్ అయితే ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇవంటే నాకు చాలా ఇష్టం అనమాట. స్పెషల్గా నా కోసమే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. Okay, bye.